ఏమ్మా, అందరూ బాగున్నారా?
Stable.
మీరు చూస్తుంది sp news. Ramasena అధ్యక్షులు మరియు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు రాజానగరం, జగ్గంపేట మరియు రంపచోడవరం నియోజకవర్గాల్లో హిందూ ధర్మాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ హిందూ ధర్మానికి పూర్వవైభవం తీసుకొచ్చే రీతిలో ముందుకు వస్తున్నారు. దీనిలో భాగంగా ఎక్కడ దేవాలయం నిర్మాణం జరిగినా కంబాల శ్రీనివాసరావు దృష్టికి తీసుకువెళ్తే చాలు అనేటట్లుగా పరిస్థితి మారింది. జంబూపట్నం గ్రామంలో నాట్య గణపతి ఆలయానికి సత్రం అవసరంగా ఆలయ కమిటీ పెద్దలు కంబాల శ్రీనివాసరావు దృష్టికి తీసుకువెళ్లారు. ఈ విషయం తెలుసుకున్న కంబాల శ్రీనివాసరావు వెంటనే స్వామివారి ఆలయ అభివృద్ధికి మూడు లక్షల నలభై రెండు వేల రూపాయలు గల సామాగ్రి అంటే ఇటుకలు, ఐరన్, ఇసుక అందజేశారు. శరీర వేగంగా సత్ర నిర్మాణ పనులు ప్రారంభించామని, ఏ అవసరం వచ్చినా కంబాల శ్రీనివాసరావు ముందుంటాడని భరోసా ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా ఈ సోమవారం పది టన్నులు ఐరన్ పంపించడం జరిగింది.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. శ్రీనివాస్ గారి దగ్గరికి మరి మొత్తం అందరూ రాగా తక్షణం ఇది ఆగిపోయిన వెంటనే చూసి ఆయన మూడు లక్షల యాభై వేల రూపాయల మెటీరియల్ని ఐరన్, సిమెంటు, ఇటుక, ఇసుక ఇవన్నీ కూడా సమకూర్చారు. ఈ రోజు పని స్టార్ట్ చేసాం. మరి ఆ కంబా శ్రీనివాస్ గారికి మరి జంబపట్నం గ్రామం తరఫున, జంబపట్నం ప్రజల తరఫున మొత్తం ఈ కమిటీలు అన్నీ కలిపి మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. మరి ఈ రోజున కంబా శ్రీనివాస్ గారు చేసే సేవలో ఈ ఇంకా ముందుకు వెళ్ళాలని, ఈ షెడ్ ఆగకుండా చూడాలని ఆ నాచ గణపతి బాబుని మరి ఆ ఆంజనేయ స్వామి వారిని ఈ ఎల్లవెల్లా మేము కోరుకుంటూ ఈయన్ని కూడా మరి శ్రీనివాస్ గారు జంబపట్నానికి మరిన్ని పనులు, అలాగే పండుగ వెళ్ళిన తర్వాత పండుగ వెళ్ళిన తర్వాత శివాలయంలో అన్నదానానికి షెడ్డుకు కూడా మాకు వేసుకోమని మాట ఇచ్చారు. దాన్ని కూడా ఆ పండుగ వెళ్ళిన తర్వాత ఆ రేకు షెడ్ని కూడా వేసి ఆ కంబా శ్రీనివాస్ గారి పేరు మీద చేస్తామని, మరి కంబా శ్రీనివాస్ గారి పేరు ఎప్పుడూ మర్చిపోకుండా స్థాయిగా జంబపట్నాన్ని నీ ఆయన అంటూ తిరుగుతారని కమిటీ నాకు మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారంగా చేసి పెడతామనేసి చేస్తున్నాం. జై కంబాల.
జై కంబాల, జై కంబాల, జై కంబాల.
జై జై కంబాల. శ్రీనివాస్ గారు ఎక్కడెక్కడి నుంచో చాలామందికి డొనేషన్లు ఇచ్చి చాలామందిని ఆదుకుంటాం జరిగింది. అదే రకంగా మమ్మల్ని కూడా ఆదుకుంటాడని మేము కూడా వెళ్ళడం జరిగిందండి. వెళ్ళగానే స్పందించి తక్షణమే మీ పరిధిలోకి వచ్చి అది ఏ స్థాయిలో కడుతున్నారు ఏటో చూస్తానని చెప్పడం జరిగింది మాతోటి. చాలా వరకు ఆ లెవెల్కి షాప్ లెవెల్ వరకు తీసుకెళ్ళేలాగా అన్నీ కూడా సమకూర్చి ఇక్కడ మీరు కట్టుకోండి అక్కడ వరకును, తర్వాత ఆలోచించాలి, తర్వాత డొనేషన్లు పెట్టి మీరు ఎంతవరకు చేయగలుగుతారో అంతవరకు చేసి, నేను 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 చేసిన డొనేషన్ అక్కడ వరకు వస్తుంది కాబట్టి అక్కడ వరకు చేసుకోమని చెప్పడం జరిగింది. హామీ ఇచ్చిన హామీ ఇచ్చిన ప్రకారంగా చేశాడు. ఇంత గొప్ప మనసుతో ఈ పనులు చేసిన కంబాల శ్రీనివాస్ గారికి మనస్ఫూర్తిగా మన ఆలయ కమిటీ తరఫున, మా గ్రామం తరఫున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే మరిన్ని పనులు చేసి ఆయన కీర్తిని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మా ఆలయ కమిటీ తరఫున మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై కంబాల.